Relangi గారి శ్రీ పూజ ఛానల్కి సుస్వాగతం. ఓం నమ శివాయ. మనం చెప్పుకుంటున్నాం కదండి, ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి గారు మన తెలంగాణకి విచ్చేస్తున్నారు. బంగారయ్య శర్మ గారు తత్వం చారిటబుల్ ట్రస్ట్. ఇది ముందు అల్కాపూరిలో ఉండేదండి. చక్కటి గోశాల, మధ్యలో యజ్ఞం, యజ్ఞం చండీ హోమం పౌర్ణమి రోజు చేసేవారు. చండీ హోమం అనంతరం ప్రసాదాలు దగ్గరుండి వడ్డించి మరి భోజనం పెట్టేవారు. దేవుడి దయ వల్ల ఇప్పుడు అది ఎల్బీనగర్ సువర్ణ భారతి గోశాల. ఇప్పుడు అది చాలా పెద్దగా అయింది దేవుడి దయ వల్ల. యజ్ఞశాల ఒకవైపు, గోశాల గోశాల యజ్ఞశాల తర్వాత ఇటువైపు చక్కటి భోజనాల శాల. ఇవి కాకుండా ఏదైనా కార్యక్రమాలు జరగడానికి జరిపించడానికి చక్కటి హాల్ అక్కడే ఏర్పాటు చేశారు. ఈ తత్వం చారిటబుల్ ట్రస్ట్ శ్రీ శ్రీ మన బంగారయ్య శర్మ గారు. ఈ గోశాలలో మన శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి గారు ట్వంటీ సెకండ్ అంటే ఈ నెలలో ఇరవై రెండున అక్కడ మనకి దర్శనమివ్వనున్నారు. బంగారయ్య శర్మ గారి ఆధ్వర్యంలో పూజలు, పురస్కారాలు, ఆశీర్వాదం, దర్శనంతో పాటు చక్కటి తీర్థ ప్రసాదాలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, మన బంగారయ్య శర్మ గారు ఒక విన్నపం పెట్టారు. దర్శనానికి వచ్చిన ప్రతి మగవాళ్ళు ధోతి, కుర్తా, పైజామా లాంటివి సంస్ మన సాంప్రదాయ దుస్తులు వేసుకొని రావాలి అని. ఎంత మంచి ఆలోచన కదండి. ఆ తర్వాత స్త్రీలు మనము చీరనే కాదు, ఆ చీర కట్టులో కూడా బోసి కట్టుకొని రమ్మన్నారు. ఇది చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ధరించాను.
ముక్కుపోగు కచ్చాబోసి చీర కట్టుకొని,
అలా చీర కట్టుకుంటే ఇంత అందంగా ఉంటారు చూడండి.
బంగారయ్య శర్మ గారు చూసి అమ్మ సాక్షాత్ అమ్మవారిలా ఉన్నావని అన్నారు. అంత బాగుంటుంది. సో మనమందరము ట్వంటీ సెకండ్ రోజు బంగారయ్య శర్మ గారి గోశాల, ఎల్బీనగర్ సువర్ణ భారతి గోశాల అని పిలువబడుతుంది, అక్కడ కలుద్దాం. ఓకే అండి, జై శ్రీరామ్. మీకేమైనా సందేహాలు ఉన్నా నాకు చక్కగా కామెంట్ రూపంలో అడగండి, నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయించండి కొత్త వాళ్ళతో. ఈ విషయం మీ వాళ్ళకి తెలియాలనుకుంటే వీడియో షేర్ చేయండి. ఇంకేమన్నా కొత్త విషయం తెలిసినా వెంటనే నేను మీ వీడియో చేసి తెలియపరుస్తాను. సో ఇప్పుడు మనం ట్వంటీ ఫస్ట్కి నల్లకుంటలో కలుస్తాము, ట్వంటీ సెకండ్కి బంగారయ్య శర్మ గారి గోశాలలో సువర్ణ భారతి తత్వం చారిటబుల్ ట్రస్ట్. అక్కడ మీకు ఎవరికైనా సేవ వెళ్ళాలి అనుకుంటే ముందే చెప్పమన్నారు, నేను ఫ్లయర్ పెడతాను, వాళ్ళకి కాల్ చేసి మీకు సేవ చేయాలనుకుంటే మీ పేర్లు నమోదు చేసుకోండి.
అక్కడ సేవ చేయాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను వివరాలు ఇస్తాను. దర్శనానికి వెళ్ళేవారు తప్పకుండా ఈ రూల్స్ పాటించండి. ఇరవై రెండున ఇక్కడ ఉంటుంది దర్శనం.